వైసిపి జిల్లా విస్తృత స్థాయి సమావేశం. ప్రతి ఇంటికి చంద్రబాబు మోసాలను తీసుకువెళ్లి కూటమి ప్రభుత్వ మోసపూరిత పాలనను ప్రజల్లో ఎండగట్టాలని మాజీ మంత్రి, వైసీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, రాష్ట్ర శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ పిలుపునిచ్చారు. కాకినాడ నగరంలో స్థానిక సూర్య కళామందిరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా విస్తృత స్థాయి సమావేశం జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైసీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, రాష్ట్ర శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ పాల్గొనగా, విశిష్ట అతిథులుగా ఉత్తరాంధ్ర జిల్లాల రీజన్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు, కాకినాడ పార్లమెంటు పరిశీలకులు సూర్యనారాయణరాజు, జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొని మాట్లాడుతూ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ముందుగా బాబు షూరిటీ, మోసం గ్యారంటీ, ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని ప్రజల్లో ఎండగడుతూ రీకాలింగ్ చంద్రబాబు బూస్ మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలను వాటిని అమలు చేయకపోవడాన్ని ఎండగడుతూ ప్రజల్లోకి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. బాబు షూరిటీ, మోసం guarantee, recalling Chandrababu Bush manifesto, Chandrababu మేనిఫెస్టోను గుర్తు చేస్తూ వంటి పేర్లతో కూటమి ప్రభుత్వ పాలనను ఎండగట్టే కార్యక్రమాలను ఐదు వారాల పాటు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఏడాది అయిందని, ఏడాది కాలంలో చేసిందేమీ లేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని, మోసం, అబద్ధాలతో కూడిన కూటమి పాలన తీరును ప్రజల్లో ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిని నేటి యువత పోరులో నిలదీద్దామని పిలుపునిచ్చారు. గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో గ్రామ, వార్డు సచివాలయాలు, ఆరోగ్య విభాగం, ఇతర ప్రభుత్వ శాఖల్లో కొత్తగా రెండు పాయింట్ యాభై లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పించారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త ఉద్యోగాల సంగతి దేవుడెరుగు, ఉన్నవారిని సైతం ఓడబీకి పొట్టకొడుతున్నారని నిప్పులు చెరిగారు. ఏటా ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, అప్పటి వరకు రాష్ట్రంలోని ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఏడాదికి ముప్పై ఆరు వేలు అందిస్తామని చంద్రబాబు ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వ మోసాలపైన, వైఫల్యాలపై ప్రజల తరపున అలుపెరగని పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంత్ ఉదయ్ భాస్కర్, మాజీ మంత్రి తోట నరసింహం, మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జ్యోతుల చంటిబాబు, నాయకులు దవులూరి దొరబాబు, యనమల కృష్ణుడు, ముదునూరి మురళీ కృష్ణంరాజు, తోట రామ్జీ, అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. ఇంకా చెప్తా చూడండి, ఇరవై ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలో వచ్చిన మరుక్షణంలో మేము వెళ్తాం. మరుక్షణంలో మేము వెళ్తాం. ఈ కార్యక్రమాన్ని వాగ్దానం అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి అదే మన సమయంతో మనం పనిచేస్తామని చెప్పారు. వచ్చిన వచ్చిన ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చినారండి, మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు వచ్చినారండి, అధికారంలోకి ఏం చేశారు కోసం ఏం చేశారు? రేపు మనం ప్రజల దగ్గర గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు, గ్రామ సభలు పెట్టినప్పుడు గ్రామ అక్కడ ప్రజలతో మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూటమి కూటమి మోసం చేసిన విషయాన్ని ప్రజలు చెప్పవలసిన అవసరం ఉంది.
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఎందుకంటే ఇవన్నీ ఒక ప్రతి ఒక్క పార్టీ ఈ రాష్ట్రంలో నలభై శాతం మూడు శాతం ఉన్న మన వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మన బాధ్యత ప్రజల తరఫున ప్రజల ప్రజల తాలూకా ఆలోచనని ప్రతిపక్ష ఏదైతే అధికార పార్టీ వాగ్దానాన్ని నెరవేర్చే దిశగా మనం వారి మెడల మంచి వారికి వారితో ఆ కార్యక్రమాలు చేయవలసిన అవసరం ప్రతిపక్ష పార్టీగా ఉందన్న విషయాన్ని ముందుగా మనందరికీ మనం చేస్తున్నాం. ఎందుకు తన యొక్క ఇప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంది, ఎందుకు కన్నబాబు గారు ఎంతసేపు ఇచ్చారు, వారి పార్టీ అని కాదు. ఎందుకంటే మోసం దగా అనేది ఎన్ని రోజులు ఉండదు. మోసంతో ఈ కార్యక్రమం చేసుకుంటారు. సంవత్సరమైంది ఇవాళ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఏం చేసిందంటే ఏం చేసిందే కనిపించారు. కానీ ఆ నాయకుల అర్థం పెరిగిపోతుంది. అడిగితేనంట మీరేది మీరెవరు అనడానికి మీ నాలుగు మండమా అంటున్నారు. అడిగితే తాడు చేస్తామంటున్నారు. అడిగితే లేనిపోని మాట మాట్లాడతారు. ఈ వేదిక ద్వారా ఈ పత్రిక పెద్దగా పౌరుగా వారికి మనం చేస్తారు, వాళ్ళకి చెప్తున్నాం, ఇది మా బాధ్యత. మీరు ఎన్నెన్నప్పటికీ కూడా మేము మెడలు పట్టి మీతో ఈ కార్యక్రమాన్ని మీరు ఇచ్చే వాగ్దానాలు నెరవేర్చే దిశగా ఇవాళ ఆ కార్యక్రమాలు చేయిస్తాం. ఒకవేళ మీరు వచ్చి మీ నాయకులు ఉంటే మీకున్న తక్కువ విద్యతో మీరు కార్యక్రమాలు చేస్తే ప్రజల తరఫున ప్రజలతో కలిసి ఉద్యమాలు చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం ఇది మన బాధ్యత, ఇది మన బాధ్యత. మనం చూసాం, ఇదేదో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు లేదా కన్నబాబు గారు లేకపోతే మీరు మీరు ఆ మెదడులో కూర్చొని సభలో కూర్చున్న మాట కాదు. ఇప్పుడు వినిపించారు. ఇలా వాగ్దానం అయితే ఎదురు గుర్తు వాగ్దానం ఒకటి కాదు, ఇది ఒకటి కాదు. మా ప్రతిజ్ఞ అన్నారు, మా తాలూకా మీ బాండ్ అన్నారు, దానికి వచ్చి కింద వచ్చి సాక్షాత్కాలు పెట్టించారు, ఇవాళ కార్యక్రమం చేశారు. ఎంత మోసం చేశారండి మీరు? అవ్వా ఇంత ఇంత వల్ల ఆలోచన చేయమని కోరుతున్నారు. కాబట్టి మేము కార్యక్రమం ద్వారా ఈ సమావేశం పెట్టుకొని రేపు ప్రధానమంత్రికి వెళ్తున్నాం, రేపు కెమెరామెన్కి వెళ్తున్నాం, ప్రజలు వచ్చి వాస్తవాలు తెలియ చెప్తున్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని మీకు అందరూ కూడా చేస్తున్నాం. ఇప్పుడు కాదు.
ప్రజల తరపున నిలదీసి అడగగలుగుతున్నామంటే, ప్రజల తరపున ఈ ప్రభుత్వం ఫెయిల్ ప్రతి ఒక్కటి నిలదీయగలుగుతున్నామంటే కారణం మీరే. మీరే మేమంతా కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నాము. ఈరోజు ప్రజల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం, మహిళల కోసం, విద్య కోసం, వైద్యం కోసం ఎంతో తప్పించి ఎన్నో పథకాలు రూపొందించి ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా ఇచ్చిన మాట తప్పకుండా అన్ని అమలు చేసిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలించారు. మరి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం ఇప్పటికే మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అనేక సందర్భాల్లో ప్రజల కోసం మనం నిలబడి ఉన్నాం. ఈ రోజు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఉంది. మనకి భవిష్యత్తు కార్యాచరణ అన్ని కూడా మన పెద్దలు వివరించడం జరుగుతుంది. రాబోయే కాలంలో ముందు ముందు ఒక వారం రోజుల తర్వాత మనం ఎన్నో కార్యక్రమాలు ఇంచుమించుగా ఈ రోజు నుంచే మన కార్యక్రమాలు నిర్వహించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా మరింత ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి అండగా ఈ రోజు మనం చేస్తున్నది ప్రజల వెంట నిలబడుతున్నాం, ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజలకి రావాల్సి రాకంటే రాక ఖచ్చితంగా పనిచేసి తీరుతామని చెప్పి కూడా చెప్తున్నాం.
చాలా కీలకమైన సమావేశం. మనమే మీ అందరూ చూసుకుంటారు. రెండు రోజుల క్రితం గౌరవ పార్టీ అధ్యక్షులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమీక్షా సమావేశాన్ని, విస్తృత సమావేశాన్ని మన పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించారు. అన్ని జిల్లాల నాయకులు, ప్రధానంగా కోఆర్డినేటర్లు అందరూ కూడా ఉండగా ఒక కార్యక్రమాన్ని లాంచ్ చేశారు. ఆ కార్యక్రమం పేరు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటూ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ ఆ కార్యక్రమం పేరు ఉంటే చంద్రబాబు సూర్యుడు మోసం గ్యారంటీ. ఇది కార్యక్రమం పేరు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఏడాది. ఆయన కూటమి కట్టి అన్ని పార్టీలు చేర్చుకొని ఒక్క జగన్మోహన్ ఓడించడం ఒక్కరి వాళ్ళు సాధ్యం కాదు. ఎవరొస్తే వాళ్ళని తనతో పాటు చేర్చుకుని కూటమి కట్టి వైఎస్ఆర్ పార్టీని ఓడించడం కోసం ప్రయత్నం చేయడంలో ముఖ్యంగా ఆయన తీసుకున్న ప్రధాన అస్త్రం ఏంటంటే అందరూ అబద్ధాన్ని ప్రజల్ని నమ్మించే విధంగా జనంలో తీసుకెళ్తారు. ఎలా తీసుకెళ్లారంటే గతంలో ఆయన హామీలు ఇచ్చి మోసం చేసిన విషయం కూడా మర్చిపోయే విధంగా పచ్చి అబద్ధాన్ని ఆచరణ సాధ్యం కాని హామీలు కూడా ప్రచారం చేశారు. పెద్దలు బొత్స సత్యనారాయణ గారు లాంటి ముఖ్య నాయకులు మన నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని సందర్భాల్లో మన మేనిఫెస్టో గురించి చెప్పినప్పుడు వారు ఒకటే చెప్పారు, మనం చెప్పిన కాదు చెప్పినవి కూడా ఇస్తున్నాం, మనం చంద్రబాబు లాగా అబద్ధాలు చెప్పడం, నిజాయితీగా మనం ఎన్నికలకు వెళ్దాం. నిజాయితీగా వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో వెళ్ళింది. కానీ చంద్రబాబు యొక్క అబద్ధం ఆ అబద్ధమే గెలిచింది. ఏడాది తిరిగిన తర్వాత చూస్తే ఇచ్చిన ఏ హామీని అమలు చేసే ధోరణి కనిపించకపోగా ప్రజలు కానీ ప్రతిపక్షం కానీ నోరెత్తకుండా బెదిరింపు ధోరణిలో, కక్ష సాధింపు ధోరణిలో ముందుకెళ్తున్న సంగతి కూడా మనం చూస్తున్నాం. ఈ క్రమంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఇచ్చారు. ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష పాత్రని సమర్థంగా పోషించాల్సిన బాధ్యత మనపై ఉంది కనుక రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటే చంద్రబాబు మేనిఫెస్టోని
పదిహేను వేల కోట్లు ఆర్థిక చేయూత అందిస్తాను అని చెప్పేసి శ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అవి కూడా నెరవేర్చాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో పదిహేను వేల కోట్లు అంటే సంవత్సరానికి మూడు వేల కోట్లు, ఒక సంవత్సరం అవుతుంది, రెండో సంవత్సరం రన్నింగ్ లో ఉంది. ఆరు వేల కోట్లు ఇప్పటికే మీరు ప్రజలకి మీ హామీ ద్వారా జమ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాటిని కూడా నిలబెట్టాలని. ఇక చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలు మోసం చేసేదో సవినయంగా మన నాయకులు, మన కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా విశ్వాసం చేస్తారు. చివరికి ఒక్క మాట చెప్తున్నాను, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఫైనాన్స్ ఇంజనీరింగ్ గురించి ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు పేదవారికి కాదు, మధ్య తరగతి వారికి కాదు, ఉన్నత తరగతి వారికి కూడా ఉపయోగపడ్డాయి. ఏ విధంగా ఉపయోగపడ్డాయంటే ఆయన చేసిన సంక్షేమం ప్రతి నెల ఇంచుమించులో ఎంత కొంత ప్రజలకు వచ్చింది, ప్రజల నుంచి వ్యాపారస్తుల దగ్గరకు వచ్చింది, వ్యాపారస్తుల నుంచి ఉన్నత వర్గాల దగ్గరకు వచ్చింది. కానీ గత సంవత్సరం నుండి ఈ రాష్ట్రంలో వ్యాపారస్తుల పరిస్థితి, ఉన్నత వర్గాల పరిస్థితి, పేద ప్రజల పరిస్థితి ఏంటి? డొక్కలు ఎండిపోయింది. ఈ రాష్ట్రంలో పేదలకి, పెద్దలకి, మధ్య తరగతి వారికి, ఉన్నత వర్గాల వారికి కూడా డొక్కలు ఎండిపోయిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఫైనాన్స్ ఇంజనీరింగ్ వల్ల ఈ రాష్ట్ర ఖజానాను కూడా ఎప్పుడు ముందుకు వెళ్తుంది. ఈ రాష్ట్ర ఖజానా కూడా ఏమవుతుంది? ఈరోజు పది శాతం క్షీణత, మనకు వచ్చేటప్పుడు పది శాతం పది శాతం క్షీణించిపోయింది. దయచేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే వరకు, ఎందుకంటే అమ్మఒడి సారీ తల్లికి వందనం పథకం మన ఒత్తిడి వల్ల ఆయన చేయవలసి వచ్చింది. ఖచ్చితంగా ప్రతి హామీ కూడా వాళ్ళ అబ్బాయి చెప్పారు, కాళ్ళు పట్టుకుని అడగండి, నిలబెట్టని చెప్పేసి ఖచ్చితంగా మేమందరూ కూడా కాళ్ళు పట్టుకుని అడుగు మీ హామీ నెరవేర్చే విధంగా చేస్తామని
ఒక ఐదు వారాల పాటు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఫెయిల్యూర్ అయినటువంటి విషయాల్ని ప్రజలకు చెప్పేటువంటి బాధ్యతని ప్రతిపక్ష పార్టీగా మనందరికీ అప్పచెప్పడం జరిగిందన్న సంగతిని మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే కాకినాడ జిల్లాకు సంబంధించి ఈవేళ విస్తృత స్థాయి సమావేశాలను పెట్టుకోవడం జరిగిందన్న సంగతి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ప్రతి నియోజకవర్గ స్థాయిలోని, నియోజకవర్గ స్థాయి తర్వాత మండల స్థాయిలోని, మండల స్థాయి జరిగిన తర్వాత గ్రామ స్థాయిలోని కూడా ఏదైతే ఆయన హామీలు ఇచ్చి గెలిచారో, ఏదైతే అమలు చేయలేదో, అమలు చేయలేనటువంటి కార్యక్రమాన్ని ప్రజలకు చెప్పేటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మనకు ఉందన్న విషయం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ కార్య అమలు చేయలేనటువంటి ఏకైక వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారే అన్న సంగతిని మనం ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. సంవత్సర కాలం గడిచింది. ఆయన చెప్పిన మాట ఏమిటంటే ఇరవై నాలుగు జూన్ నుంచి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసేటువంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తూ సూపర్ సిక్స్ ని అమలు చేస్తాననేటువంటి మాటను తప్పి సంవత్సర కాలం అయింది కాబట్టి ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయడానికే మనం ఈ కార్యక్రమాన్ని మనం చేస్తూ మీ అందరికీ కూడా ఈ ఈ ఒక మంచి.